Hello viewers, welcome back to our channel. ఏంటి ఒకరోజు అప్డేట్ లేదని ఎదురు చూస్తున్నారా? మళ్ళీ మనం మన థ్రిల్లర్ కథలోకి వెళ్ళిపోదాం. వెళ్ళబోయే ముందు ఒక్క చిన్న రిక్వెస్ట్, మీరిచ్చే ఒక లైక్ నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఈ కథ నచ్చితే, నా ప్రజెంటేషన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని థ్రిల్లర్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరో దెయ్యం కథ ఆరో భాగం జరిగిన కథ. శివప్రసాద్ అనే ఒక రచయిత తన ఊహలో ఉన్న కథని రాస్తూ మనకి వివరిస్తున్నాడు. అది తన నిజ జీవితంలో జరిగిన సంఘటన లేక కల్పిత కథ అనేది ముందు ముందు తెలుస్తుంది. ఇక మీదట తను కన్నబిడ్డలకు ఏమివ్వగలుగుతున్నాడు? తిండికి కూడా అంతంత మాత్రంగానే ఉంది. కృష్ణవేణి ఎలా సంభాళించుకొస్తుందో తను ఆలోచించడు. ఆలోచించినా తనేం చెయ్యలేనని తనకి తెలుసు. ఒకడు వెళ్ళిపోయాడు. మిగిలింది ఒక కొడుకు, ఒక కూతురు, భార్య. వాళ్లకు ఇంత తిండి పెట్టలేని దద్దమ్మ తను. తన భార్య తన పుట్టింటివారు పెట్టిన నగలన్నీ అమ్మింది. ఇంట్లో ఉన్న సామాను కూడా ఒక్కొక్కటే బజారుకు చేరింది. మరీ ఐదేళ్లగా తెలుగు సాహిత్యపు విలువలు పూర్తిగా మారిపోయాయి. ఈ వయసులో తను ఆ ట్రెండుని అనుకరించాలంటే తన ఆత్మను చంపుకోవాలి. తన ఆత్మను చంపుకుని ప్రేమ కథ రాశాడు. బ్రహ్మాండంగా రాశాననుకున్నాడు. తన మీద ఆధారపడిన వాళ్లను నిలువునా చంపడం కంటే తన ఆత్మను చంపుకోవడమే మంచిదని మనసుకు సర్ది చెప్పుకున్నాడు. ఆ ప్రేమ కథ ముగింపు తన ధోరణిలోనే వచ్చింది. ఏ ప్రకాశకుడికి నచ్చలేదు, ఏ పత్రికా ఎడిటర్కు నచ్చలేదు. చివరకు ఒక ప్రకాశకుడిచ్చిన సలహా మేరకు ముగింపు మార్చాడు. పుస్తకం వచ్చింది. కానీ తనకు ప్రతిఫలంగా ఐదు వందల రూపాయలు మాత్రమే వచ్చాయి. నీ ప్రేమ కథలు ఎవరికి కావాలయ్యా? మానసికంగా శారీరకంగా ఎండిపోయిన నువ్వు రసవత్తరమైన ప్రేమ కథలు ఎక్కడ రాయగలవు? కానీ ఒక మంచి మాంత్రికుడి కథరాయ్ అన్నాడు ఓ పత్రికాధిపతి. మాంత్రికుడి కథ? తను తెల్లముఖం వేశాడు. తనకు తల తిరిగిపోయింది. చూస్తూ ఉండిపోయాడు. అయితే దెయ్యాల కథరాయ్, మంచి సస్పెన్స్తో అన్నాడు. తను తల వంచుకుని ఇంటికి తిరిగొచ్చాడు. తనకు అన్నం వడ్డిస్తున్న తన భార్యను చూశాడు. నలభై నిండని ఆమె బతుకు భారంతో వంగిపోయింది. నిన్న బియ్యం అయిపోయాయన్నావ్? తల ఎత్తకుండానే తను కృష్ణవేణిని ప్రశ్నించాడు. పక్కింటి పిన్నిగారి దగ్గర ఒక కిలో అప్పు తీసుకున్నాను, తల వంచుకునే సమాధానం చెప్పింది ఆమె. చేట తీసుకుని బియ్యం అప్పు కోసం పక్కింటికి వెళ్లే ఇల్లాలి మానసిక వ్యధ గురించి ఏనాడో తను ఒక నవల్లో రాశాడు. ఆమె సమాధానం విని అన్నం తిన్నాడు. ఎలా తిన్నాడో ఆ అన్నం తినక ఏం చేస్తాడు? అది ఆకలి చేయించే గారడి. అన్నం తిని లేచి వస్తుంటే చిరుగులు కనిపించకుండా ఓణీ సర్దుకుంటూ కూతురు ఎదురైంది. ఆ పిల్లను పలకరించే ధైర్యం తనకు లేదు. పెద్దవాడు బిఏ ఫైనల్ వరకు ఎలాగో వచ్చాడు. నాన్నా! తను తుళ్ళిపడ్డాడు. వాడు ఏమడుగుతాడో తనకి తెలుసు. నానా, పరీక్ష ఫీజు కట్టాలి. ఎవరినైనా నీ స్నేహితుణ్ణి అప్పడగరా? ఇప్పటికిప్పుడు నాన్న దగ్గర డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? తన భార్య కృష్ణవేణి తనను ఆదుకుంది. ఛీ, ఎంతసేపు అడుక్కునే బతుకే, పెంచలేని వాళ్ళు కనడం ఎందుకో అంటూ వాడు బయటకు వెళ్ళిపోయాడు. తను అక్కడ నిలబడలేకపోయాడు. తనకు తన భార్య ముఖం చూసే సాహసం లేదు. ఆమె తన వెనకే వచ్చింది. మీరు మరీ అంత బాధపడితే ఎలా? చిన్న సన్నాసి, ఉద్రేకం ఎక్కువ, ఏదో వాగుతాడు, పట్టించుకోకండి. తన కుర్చీ పక్కగా వచ్చి నిల్చొని లాలనగా అన్నది. తనకు బోరున ఏడవాలనిపించింది. కానీ ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని రంగు వెలిసిపోయిన మట్టిగాజుల్ని పైకి కిందకు జరుపుతూ ఉండిపోయాడు తను. ఆ రాత్రి ఎంత ప్రయత్నించినా తనకు నిద్ర రాలేదు. ఏదో చెయ్యాలి, తన మీద ఆధారపడి ఉన్న వాళ్ళని ఇలా హింసించడం అపరాధం కాదా? అందుకని పైకి లేచి ఏదో అనబోతున్న అంతరాత్మ గొంతు కసిగా పిసికేశాడు. దాన్ని కసిగా కొట్టి కొట్టి చంపేశాడు తను. చాలాసేపు ఆలోచించాడు. ఒక్క తీము తనకి తట్టి చావడం లేదు. తెలతెలవారుతుండగా మెరుపులా ఒక ఆలోచన వచ్చింది. మనసు సంతృప్తి చెందింది. నిద్రతో కనురెప్పలు మూతలు పడ్డాయి. తెల్లవారి చాలా ఆలస్యంగా మెలకువ వచ్చింది. కృష్ణవేణి ఇచ్చిన కాఫీ తాగి స్నానం చేసి అదరా బదరాగా బయలుదేరాడు. కృష్ణవేణి ఎదురొచ్చింది. ఏదో అడగాలని వచ్చినట్టు ఆమె చెప్పకుండానే తనకు తెలిసింది. ఇప్పుడే వస్తా అంటూ ఆమె ముఖంలోకి చూడకుండానే తను బయటకు వెళ్ళాడు. ఎండలో రెండు కిలోమీటర్లు నడిచి వెలుగు చీకటి పత్రికాఫీస్ చేరుకున్నాడు. ఎడిటర్ సుందర్రావు తలెత్తి తన్ని చూశాడు. కూర్చోమనలేదు. ఒకప్పుడు తను కనిపిస్తే చాలు వంగి వంగి నమస్కారాలు చేసేవాడు. ఇప్పుడు అతనికి తనంటే గౌరవం లేక కాదు, తన కథలు వెయ్యమని అడుగుతానేమోనని భయం. అందుకే ఆ నిర్లక్ష్యం. అతను కూర్చోమనకుండానే తను కూర్చున్నాడు. అతను నొసలు చిట్లించాడు. మీరు మొన్న దెయ్యం కథ రాయమన్నారుగా? అతను నోరు తెరిచి తనకేసి చూశాడు. ఆ రాసే దెయ్యం కథ మనం చెప్పుకునే కథే. కానీ ఇది అతని కల్పితమో కాదో తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మరో దెయ్యం కథ ఆరో భాగం సమాప్తం.